కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని సుభాష్ నగర్ పైప్ లైన్ రోడ్డుపై ఇరుకు బ్రిడ్జి కారణంగా 2 దశాబ్దాలుగా ప్రజలు తీవ్ర ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను ప్రతి ఎన్నికల సమయంలో ప్రజా మోసంగా ఉపయోగించుకున్న brs ఎమ్మెల్యే వివేకానంద 2018లో 2 కోట్ల నిధులతో పనులు ప్రారంభమవుతాయని చెప్పి ప్రజల నుండి ఓట్లు సేకరించారు. తర్వాత 2022లో ఎస్ఆర్డిపి కింద 56 కోట్ల రూపాయల నిధులు మంజూరైనప్పటికీ పనులు ప్రారంభం కానివ్వలేదు. ప్రజల సమస్యలు నిర్లక్ష్యం చేసిన అధికారులపై మరియు ప్రజా ప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆకుల సతీష్ టీం ఆధ్వర్యంలో bjp నాయకులు, కాలనీ వాసులు గత సంవత్సరం నుండి అనేక సార్లు స్టీల్ బ్రిడ్జ్ వద్ద ధర్నాలు, కుత్బుల్లాపూర్ సర్కిల్ ఆఫీస్ నుండి ముట్టడులు, అలాగే జిహెచ్ఎంసీ కమిషనర్ మరియు ఎస్ఆర్డిపి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి పలు ఫిర్యాదులు సమర్పించారు. వారి నిరంతర పోరాటం ఫలితంగా నవంబర్ 3న జిహెచ్ఎంసీ అధికారులు స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కంది శ్రీరాములు, నల్ల జయశంకర్ గౌడ్, పులి బలరాం, భీంరాజు, చందు, లక్ష్మీపతిరాజు, వేముల రమేష్, మనీష్, సరోజ్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో సుభాష్ నగర్ పైప్ లైన్ రోడ్లో ఏదైతే 2018లో ఎమ్మెల్యే గారు వారి టీము ఈ శాంక్షన్ చేస్తున్నాము అని చెప్పి 2 కోట్లతోని ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2 కోట్లది కాస్త 56 కోట్లకు ఎస్టిమేషన్ చేస్తూ దాన్ని కాలయాపన చేయడం జరిగింది. దాంతో 2022లో శాంక్షన్ అయిందని చెప్పి జీవో రిలీజ్ అయిందని చెప్పి ktr అనౌన్స్ చేసిండు అని చెప్పేసి సన్మానాలు చేయించుకున్న ఎమ్మెల్యే గారు ఆ తర్వాత ఎలక్షన్కి వచ్చే ముందు ఆ సన్మానాలు అవన్నీ పేపర్ స్టేట్మెంట్కి పరిమితమైనందున ఎలక్షన్ తర్వాత కూడా మేము జిహెచ్ఎంసీ అధికారులను కూడా ఒత్తిడి చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క చిన్న రోడ్డు వల్ల ఇక్కడ రోజు రోజు ఉదయం పిల్లలు ట్రాఫిక్ ఇబ్బంది వల్ల చాలామందికి లేట్ అవ్వడము, ఆఫీసులకు లేట్ అవ్వడము, దానివల్ల అంబులెన్స్లు ఏమైనా ఎమర్జెన్సీ కేసులు ఉన్నప్పుడు అంబులెన్స్లు ఏమైనా ఎమర్జెన్సీ కేసులు ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులకు గురవుతుండే. దానివల్ల మేము అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీలు మాకు తెలియజేయడంతో మేము ఈ యొక్క ట్రాఫిక్ సమస్యకు ఈ ఒకటే పరిష్కారం, తొందరగా ఈ స్టీల్ బ్రిడ్జ్ అనేది నిర్మాణం చేపట్టాలని మనం అధికారులకు తెలియజేయడం జరిగింది. కానీ ఆ స్టీల్ బ్రిడ్జ్ అనేది అదొక కలగా మిగిలిపోతుంది అనుకున్న తరుణంలో మేము ధర్నా చేయడం జరిగింది. ఇక్కడే మన ఇక్కడ ఉన్న యూత్తోని మనం ధర్నా చేయడం జరిగింది. ఎన్నోసార్లు మనం వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది డీసీకి. తర్వాత ఆ ఫైల్ మూమెంట్ అనేది ఆకుల సతీష్ అన్న ఆధ్వర్యంలో మనము జిహెచ్ఎంసీ మనకు హెడ్ ఆఫీస్లో కూడా ఆ ఫైల్ మూవ్మెంట్ చేయడంతో ఇప్పుడు దాన్ని శాంక్షన్ చేసినామని చెప్పి మొన్న వార్తలు వచ్చిన తర్వాత ఈ ట్రాఫిక్ కూడా మళ్ళించి ఈ రోజు నిన్న నుంచి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఒక్క సతీష్ అన్న టీము ఓన్లీ ప్రజా సమస్యల కాదు, ప్రజా ఆస్తులు కాపాడే విధంగా మొన్న మీరు చూశారు, గాజుల రామారంలో దాదాపు 15,000 కోట్లు ఆస్తి ఆ ప్రజా ఆస్తులను కాపాడడం జరిగింది. అది ఎప్పటి నుంచో మనము ఇప్పుడని కాదు, మనం ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలో brs అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా మనము ఈ కబ్జాలు జరుగుతున్నాయి అని మనం చెప్పడము, ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే brs గవర్నమెంట్ ప్రభుత్వం పడిపోయిందో తర్వాత నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మేము ఒత్తిడి చేయడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులను కాపాడుతున్నది హైడ్రా ఒకటే. అట్లనే ఈ ఒక్కటే కాదు, పార్కులు కూడా ఎమ్మెల్యేకి సంబంధించిన ఈ ఏవైతే అనుచరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు చేసి వాళ్ళు వేల కోట్లకి ఈరోజు వాళ్ళు సంపాదించుకున్న ఇవి ఉన్నాయి. అందుకనే.
భారతీయ జనతా పార్టీ నాయకులకు, అదేవిధంగా సుభాష్ నగర్ స్టీల్ బ్రిడ్జి ప్రాంతంలో ప్రజలకు కూడా నమస్కారం. ఏదైతే గత 2 దశాబ్దాలుగా పైప్ లైన్ రోడ్లో స్టీల్ బ్రిడ్జి నిర్మాణం అనేది ఒక కలగానే ఉండేది. ఏదైతే 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి ప్రభుత్వంలో అధికారంలో ఉన్న brs ఎమ్మెల్యే వివేకానంద ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం బీకలేకపోయిండు. ప్రజల ఓట్లు దండుకొని పని చేస్తా అని జీవోలు ఇప్పించి కనీసం పని చేత కానీ ఎమ్మెల్యేకు మూడోసారి ప్రజలకు నేను మోసం చేయడానికి ఓట్లు వేయించుకొని మోసం చేసి స్టీల్ బ్రిడ్జి నిర్మాణం ఇప్పటికి కూడా మూడోసారి హ్యాట్రిక్గా గెలిచినా కూడా పూర్తి చేయకుంటే ఆ ఎమ్మెల్యే హామీ ఇచ్చి ప్రజల మోసం చేసిన దానిపై మెడలు వంచి నువ్వు తప్పు చేసినావు, సమాజానికి నువ్వు తప్పైందని ఒప్పుకోవాలి, నువ్వు చేయలేని పని, నీకు చేతగాని పని మేము చేస్తామని గత 1.5 ఇయర్గా చాలాసార్లు ధర్నా చేయడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు చేసినాం. ఎందుకంటే నువ్వు ట్యాక్స్ వసూలు చేసుకుంటున్నావు, మా ప్రజల సమస్యను నువ్వు ప్రతి అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నావు. ఎస్ఆర్డిపి కింద స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణానికి 56 కోట్లు శాంక్షన్ అయ్యి 2-3 సంవత్సరాల నుండి నిధులు శాంక్షన్ అయ్యి డిపిఆర్ శాంక్షన్ అయింది. ఎస్ఆర్డిపి దగ్గర ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విషయంపై నువ్వు ఎందుకు మాట్లాడవని డిప్యూటీ కమిషనర్ నిలదీసి ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఆర్డిపి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తో మాట్లాడినాం. తర్వాత అదేవిధంగా ఏదైతే జిహెచ్ఎంసీ ఆఫీసులో ఏదైతే జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా 2 సార్లు కలిసి సమస్య తీవ్రత పైన వారికి దృష్టికి తీసుకెళ్ళినాం. వారికి స్పందించి 1.5 ఇయర్లో ధర్నాలు, తర్వాత రాస్తారోకోలు, అధికారులను నిలదీయడం, వినతి పత్రాలు ఇవ్వడం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ తీసుకొని ఈ సమస్య పైన పోరాడితే ఎమ్మెల్యేకి చేతగాని పని ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలు పూర్తి చేసి ఈరోజు పనులు స్టార్ట్ అయినాయి. అంటే ఈ విధంగా ప్రజా సమస్యల పరిష్కారంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలతో కలిసి పోరాటంలో మా చిత్తశుద్ధి అనేది ఈరోజు ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏం బీకలేని పని మేము 1.5 ఇయర్లో చేసి ఈరోజు పని ఎగ్జిక్యూటివ్ కావడానికి మేము ప్రయత్నం చేసినాం. సహకరించిన ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సమస్యను తీసుకుంటే అది అధికారం లేకపోయినా ప్రజాప్రతినిధి కాకుండా ప్రజా సమస్యను పరిష్కరించడంలో మా చిత్తశుద్ధి. ఇదే చిత్తశుద్ధి ఎమ్మెల్యేకు 3 సార్లు ఓట్లు వేయించుకొని గెలిచిన ఎమ్మెల్యే వివేకానందకు ఎందుకు చిత్తశుద్ధి లేదు? ప్రజలను మోసం చేయడమే.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.